Hi hello friends, welcome to my channel Frankly Talks. ఈరోజు Andhra style mutton gongura curry ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. నేను ఇక్కడ వన్ కేజీ మటన్ తీసుకొని చిటికెడు పసుపు, ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న కట్ట గోంగూర కూడా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఆనియన్స్ని వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసి ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మరలా కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలపడం వలన మటన్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది. ఈ విధంగా మటన్లో నుంచి చాలా ఎక్కువగా వాటర్ వస్తుంది. నేను ఇక్కడ మటన్ని మూత పెట్టుకొని మూడు సార్లు తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకున్నాను. నాకు ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోవడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. మనకి ఆయిల్ పైకి తేలే అంతవరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో మనము ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనము మనం కారం తినే విధంగా ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇప్పుడు మనము ఒకసారి కూర బాగా కలుపుకొని కూరకు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న కప్పుతో one and half cup water వేసాను. ఒకసారి కలుపుకొని మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను మనము ఉడికించుకోవాలి.
ఈ విధంగా మనము హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకుంటే టూ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇందులో నేను అసలు వాటర్ వేయలేదు. ఫ్రెష్ గోంగూర అయితే మనకి చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా మనము గరిటతో మెదుపుకుంటూ మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి గోంగూర కుక్ అయిపోయింది. మనకి ఇప్పుడు మటన్ కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా మనకి మటన్ ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసుకోవాలి. పులుపుని బట్టి చూసుకొని మనం గోంగూర పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పెద్ద స్పూన్తో one and half spoon gongura paste వేసాను. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కూరంతా ఒకసారి బాగా కలుపుకొని టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచి గోంగూర వేసిన తర్వాత వేసుకుంటే రెండు కలిపి ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత half table spoon spoon garam masala వేసుకొని వన్ మినిట్ మనము కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Andhra style mutton gongura curry ready. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.
Audio Jungle.